ఇయాల రేపు ప్రతోనికి నేను ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పుకునుడు బగ్గా అలవాటైందబ్బా. ఏమన్నా అంటే నేను ఆ ఎమ్మెల్యేకు అనుచరుణ్ణి, ఈ ఎమ్మెల్యే నాకు దగ్గర, ఆ మంత్రి సార్ దగ్గర, నేను ఒక్క ఫోన్ చేస్తే మా సార్ దిగుతాడు అని నరుకుతారు. మంచి పనులకు లీడర్ల పేరు వాడుకుంటే వాడుకుర్రు గాని ఇగో ఈసొంటాటికి వాడుకుంటేనే ఎమ్మెల్యేలు బద్నాం అయ్యేటిది.
దొంతి మారెడ్డి ఎమ్మెల్యే, దొంతి రామిరెడ్డి, దొంతి రెడ్డి, నర్సంపేట ఎమ్మెల్యే మా పెద్దనాన్నే. అరే నర్సంపేట ఎమ్మెల్యే మా బాబాయ్ రా. అరే ఆపురా, బండి ఆపురా, ఆపమను ఆపు.
అయితే ఏందే కాక బగ్గ తాగమన్నాడా, తాగినాక బస్సులల్లో ఎక్కి గిట్ట డ్రైవర్లతోని లొల్లి పెట్టుకోమన్నాడా? గిట్ట బస్సులెక్కి ఆగం చేస్తే వీడియోలు బరాబర్ తీస్తారు మరి. కాక మంచి రిమ్మలున్నాడు, బస్సులో మంది ఉన్నారు, వాళ్ళకేమన్నా తిప్పలైతుందేమో అనేటి సోయి కూడా లేదు. మళ్ళా బగ్గ దాగి బస్సులెక్కి డ్రైవర్ పక్క పాయింట్ కూర్చొని బస్సు నడపకుండా ఆగం ఆగం చేసిండు పైల్వాను.
హైదరాబాద్ నుంచి మేము వస్తున్నాం అండి. వరంగల్లో ఎక్కారు వీళ్ళిద్దరు. నర్సంపేటలో దిగవలసిన వాళ్ళు దిగలేదని అనుమానం వచ్చి చూసే వరకు ఉన్నారు, తాగి పడుకున్నారు. యువతలకు వచ్చి ఆపి లేపుతా అంటే లేచిళ్ళు మమ్మల్ని లేపుతారు అని కొడతా ఉన్నారు అంతే. ఇక రిజల్ట్ వచ్చినాక మళ్ళీ రెండు దెబ్బలు కొట్టిండు. ఇక అవి నాకు స్టంట్లు పడి ఉన్నాయి. ఇక మేడలో రాస్తే నేను ఇబ్బంది అవుతాను. ఇక టకటక ముందట కూరుకొచ్చిన ఈడ పెట్టి ఇక పోలీస్ స్టేషన్ పోదామని ఇటు వస్తానా, బ్యాగ్ ఉంచుకున్నారు. ఇక ఆ బ్యాగ్ తోటి కొడతాను. పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం.
నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మా పెద్దయ్య అని కొద్దిసేపు, కాదు కాదు మా బాబాయ్ అని ఇంకొద్దిసేపు. హైదరాబాద్ కెంచి వచ్చేటి బస్సులో వరంగల్ ఎక్కిరట, నర్సంపేటలో దిగాల్సింది ఉండేనట. కానీ తాగిన మత్తులో సోయి లేక సీట్ల మంచిగా గురక పెడుతురని లేపేతందుకు పోతే డ్రైవర్ మీదకే తిరగబడ్డారట ఇద్దరు సిపాయిలు. నిద్ర లేపినందుకు పెద్ద మనిషిని చూడకుండా కొట్టుడే కాదు, బానెట్ మీద కూర్చొని గింత ఆగం చేసిర్రు. ఇక లాభం లేదని సీదా బస్సును నర్సంపేట పోలీస్ స్టేషన్ ముందుకు తోలుకొచ్చిండు డ్రైవర్ అన్న. ఏం పనుంది, సుక్క ఇంత ఎక్కువైతే ఇట్టనే చేస్తారు మళ్ళా. ఇక రమ్మను మరి, మీ బాబాయ్ వస్తాడో మీ పెద్దయ్య వస్తాడో. కానీ ఎమ్మెల్యే సారు జర గిసొంటోళ్ళు ఇంకెంత మంది ఉన్నారో మీ పేరు చెప్పుకొని గిట్లా మందిని పరేషాన్ చేసేటోళ్ళు జర చూసుకోరు మళ్ళా. ఇంతైనాక కూడా మీరు సప్పుడు కాకుండా ఉంటిరా అంటే నిజంగానే మీ మనిషి అనుకుంటారు చూసిన వాళ్ళంతా. ఓ పాలు నజరేయాలి.